ప్రైజ్ లార్డ్ అన్నారు. ఎందుకన్నా?
సెక్యులర్ కాదు కాబట్టి. నేను
హిందువులకు సెక్యులర్లకు తేడా ఏంది?
జబ్బు చేసిన హిందువులే సెక్యులర్స్.
వీడిని దేశం నుండి బహిష్కరణ చేస్తారో లేదా వీడిని అరెస్ట్ చేయిస్తారో మీకే విడిచిపెడుతున్నాను. వీడు పలికిన మాటలు, వీడు చేసిన వ్యాఖ్యానాలు మీ ముందు నేను పెడుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఈ మధ్య కాలంలో సోదరులు విజయప్రసాద్ రెడ్డి గారు, క్రాంతి గారు వారిద్దరికి కూడా ఆమోదయోగ్యంగా జరిగింది. అయితే దానిని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చాడు ఈ కరుణాకర్ సుగుణ అనేటువంటి ఈ మత ఉన్మాది. తెర మీదకి తీసుకొచ్చి ఏమని మాట్లాడుతున్నాడు ఒక్కసారి మీరు వినండి.
అంటే శ్రీరాముడి మీద నాకు అంత ఇష్టం గౌరవం లేకపోయినా మీ మీద గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటాను అని అన్నాడు కదా.
వీడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, మొన్న క్రాంతి గారితో ఇంటర్వ్యూ చేసినటువంటి విజయప్రసాద్ రెడ్డిని నేను చూశాను. అందులో క్రాంతి గారి మీద ఉన్నటువంటి ఇష్టంతో శ్రీరాముడిని నేను నమ్మట్లేదు, కానీ క్రాంతి గారి మీద ఉన్నటువంటి గౌరవంతో నేను ఏం మాట్లాడాను అని అంటే విజయప్రసాద్ రెడ్డి ఏం మాట్లాడాడు అని అంటే జై శ్రీరామ్ అన్నాడండి అని చెప్తున్నాడు. నిజమే, ఆయన సెక్యులరిజం అన్న దాన్ని ప్రేమిస్తాడు, లౌకిక తత్వాన్ని ఆయన గౌరవిస్తాడు. అంటే భారతదేశంలో ఉంటున్నాడు కాబట్టి లౌకిక తత్వం అనేది ఒకటి ఉన్నది కాబట్టి ఈమె భిన్నాలు మతాలుగా శాఖలుగా విడిపోయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఈ దేశంలో లౌకిక తత్వాన్ని కలిగి బ్రతకాలి అన్నది ఆయన గౌరవిస్తాడు కాబట్టి ఆయన ఆ విధంగా చెప్పాడు. ఓకేనా? దాన్ని వీడు బేస్ చేసుకొని ఏమంటున్నాడు ఒక్కసారి చాలా జాగ్రత్తగా వినండి. వీడు ఏ విధంగా భారతదేశాన్ని వీడు కించపరుస్తూ మాట్లాడుతున్నాడు ఒక విషయం మీరు చాలా జాగ్రత్తగా వినండి.
మరి అదే క్రాంతి గారి మీద గౌరవంతో రామాలయానికి వచ్చి దండం పెడతాడా?
ఎందుకు పెడతాడరా కరుణాకర్ సుగ్గున? అదే క్రాంతి గారి మీద ఉన్నట్టు గౌరవంతో రామాలయానికి వచ్చి ఎందుకు దండం పెడతాడరా చెప్పు? ఎందుకు దండం పెడతాడు? ఆయన నమ్మాడా శ్రీరాముణ్ణి? నమ్మేనని చెప్పాడు. విశ్వసించిన వాడు వెళ్ళి పెడతాడు దండం, విశ్వసించిన వాడు వెళ్ళి పెడతాడు దండం. అదే ప్రశ్న క్రాంతి గారికి కూడా వర్తిస్తుంది. క్రాంతి గారు వచ్చి బాప్తీసం తీసుకుంటాడా? మీరు వచ్చి బాప్తీసం తీసుకుంటారా? మీరు వచ్చి బాప్తీసం తీసుకుంటారా? క్రీస్తు నామంలో బాప్తీసం ఇస్తాం, తీసుకుంటారా మీరు? చెప్పు, తీసుకుంటారా? ఇదే వీడియోలో మీరు మాట్లాడారు, ఏమని మాట్లాడారు? మేము చర్చిలోకి వస్తాం ప్రార్థన చేస్తాం అన్నారు. చర్చిలోకి వచ్చి ప్రార్థన చేయడం కాదు, క్రీస్తు నామంలో బాప్తీసం తీసుకుంటారా మీరు? తీసుకోరు కదా. వీడు ఎలాంటి మత ఉన్మాదాన్ని రేపుతున్నాడు ప్రజల మధ్య ఒకసారి మీరు చాలా జాగ్రత్తగా వినండి. క్రైస్తవులకి హైందవులకి మధ్యన మత కల్లాలు సృష్టించడానికి వీడు బయలుదేరాడు. ఒకసారి చాలా జాగ్రత్తగా వినండి.
ఎదుటి వ్యక్తి మీద ఉన్నటువంటి నీ గౌరవాన్ని బట్టి నీ విశ్వాసం మారిపోయిద్దా? మారదు కదా.
విశ్వాసాన్ని మార్చుకుంటానని చెప్పలేదురా కుక్క. అక్కడ గౌరవంతో, నా మీద ఉన్న గౌరవంతో నువ్వు ప్రైజ్ లాడ్ చెప్పావు కాబట్టి నీ మీద ఉన్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అన్నాను. నువ్వు దేవుడిని నమ్మట్లేదు కదా, నువ్వు యేసు ప్రభువుని నమ్మట్లేదు కదా, నమ్మకపోయినా చెప్పావు కదా, నేను కూడా రాముని నమ్మట్లా, నమ్మకపోయినా చెప్పాను నీ కోసం అని చెప్పాడు. చెబుతూ ఏమంటున్నాడు చూడండి.
మీరు అంటే డౌట్ వస్తుంది. ఇప్పుడు క్రాంతినో లేకపోతే మనము వాళ్ళ మీద గౌరవంతో వెళ్ళి ఒక గంట 2 గంటలు చర్చిలో ప్రార్థన చేసి వస్తాం.
మరి లలిత్ కుమార్, గంట 2 గంటలు వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామన్నా నువ్వు ఒకవేళ నిజంగా దైవ నియమం అంటే నీలో ఏడిస్తే ఎందుకు అలాంటి బూతులు వీడియోలు పెడతావు? ఎందుకు అలాంటి బూతులు వీడియోలు పెడతావు? ఇదేనా చెప్పింది నీ హైందవ ధర్మం నీకు? కరుణాకర్ సుగ్గున గారు అదే క్రాంతి గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏం మాట్లాడాడు ఒకసారి చాలా జాగ్రత్తగా వినండి.
The Lord.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord అన్నారు. ఎందుకన్నా?
సెక్యులర్ కాదు కాబట్టి నేను.
హిందువులకు సెక్యులర్లకు తేడా ఏంది?
జబ్బు చేసిన హిందువులే సెక్యులర్స్.
సుగుణ.
ఏంటి వీడు ఏమంటున్నాడు అని అంటే, నేను సెక్యులర్ కాదు, జబ్బు చేసిన హిందువులే సెక్యులర్స్ అంటున్నాడు. అంటే సెక్యులర్ అంటే వీడికి ఏమైనా అర్థమైందండి వీడికి? అసలు సెక్యులర్ అంటే ఏంట్రా కరుణాకర్ సుగ్గున? సెక్యులర్ అంటే ఏంటో తెలుసురా నీకు? సెక్యులర్ అని అంటే లౌకికం, లౌకికం. సెక్యులర్ అంటే లౌకిక దేశం మంది, పనికిమాలినవాడ లౌకిక దేశం రా ఇది. లౌకిక దేశం అంటే అర్థం ఏంటో తెలుసా? ఇందులో హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఏమండి ఇంకా పార్సీలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నా అందరూ కూడా ఒకరికొకరు గౌరవించుకొని ఒకరికొకరికి ప్రేమానురాగాలు పంచుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ఇది సెక్యులర్ ఉద్యమం. ఇది లౌకిక దేశం, లౌకిక తత్వం. అదే పాకిస్తాన్లో అనుకోండి లౌకిక తత్వం ఉండదు, వాళ్ళే పరిపాలిస్తారు, వాళ్ళే అన్నీ రాసుకుంటారు, వాళ్ళ ప్రకారంగా నడుస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ అందరు మతస్థులు కలిసి ఒక తల్లి బిడ్డల్లా ప్రయాణిస్తారు. అందుకే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆగస్ట్ 15న ప్రతి ఒక్కరు కూడా ఆ జెండాకు సెల్యూట్ కొట్టాలి. కానీ వీడేమంటున్నాడు, నేను సెక్యులర్ కాదు, నేను కొట్టను అంటున్నాడు. అర్థమవుతుందా? నేను సెక్యులర్ కాదు, నేను భారతదేశంలో ఉన్నటువంటి అందరినీ నేను గౌరవించను, భారతదేశంలో ఉన్నటువంటి వారిని అందరినీ నేను ప్రేమించను, నేను మత ఉన్మాదంతో రేగిపోతున్న వాడిని, నేను మతోన్మాదిని, నేను ఎవరిని కూడా గౌరవించను అంటున్నాడు. వీడి మాటలో ఉన్నటువంటి భాగం ఏంటో తెలుసా? నేను సెక్యులర్ కాదు అంటే అర్థం ఏంటో తెలుసా? నేను లౌకిక తత్వాన్ని ప్రేమించిన వాడిని కాదు. ఎందుకంటే వీడు ఒక ధర్మ పరిరక్షణ, ఒక మత బోధకుడిగా ఉన్నాడు. వీడు ఒక ధర్మరక్షణ మత బోధకుడిగా ఉన్నాడు కాబట్టి వాడి ధర్మాన్ని స్వీకరిస్తున్న వారు కానివచ్చు, వాడి వీడియోలు చూస్తున్న వారు కానివచ్చు, ఏం చూసి నేర్చుకోవాలండి వీడిని బట్టి? ఏం చూసి నేర్చుకోవాలి? వీడు ఏమంటున్నాడంటే నేను సెక్యులర్ కాదు, నువ్వు సెక్యులర్ కాదు. సెక్యులర్గా ఉన్నట్టు వాడిని నువ్వెందుకు విమర్శిస్తున్నావు? నువ్వెందుకు విమర్శిస్తున్నావు? సెక్యులర్గా ఉన్నటువంటి ఆ యొక్క క్రైస్తవ సహోదరుడు విజయప్రసాద్ రెడ్డిని నువ్వు విమర్శించడానికి నువ్వు ఎవడే? ఇప్పుడు నీ మీద కేసు వేస్తే కేసు అవుతుందో తెలుసా నీకు? ఆయన సెక్యులర్ అని చెప్పుకున్నాడు రా. ఇది లౌకిక దేశం, నేను లౌకిక తత్వాన్ని గౌరవిస్తాను, అందరినీ ప్రేమిస్తాను, అందరినీ గౌరవిస్తాను అని చెప్పాడు ఆయన. నువ్వేమంటున్నావు? దాన్ని గౌరవించకూడదు, ప్రేమించకూడదు అని మత కల్లాలు రేపుతున్నావు, అందులో మత విధ్వంసాలు రేపుతున్నావు, అందులో అందరినీ రెచ్చగొడుతున్నావు, అందులో విశ్వాసం నాకు ఉండి చెప్పలేదు, నీ మీద గౌరవంతో చెప్పానంటే అదే గౌరవంతో అదే దానితో నువ్వేం చేయి, గుళ్ళోకి వెళ్ళి ఏం చేయంటున్నావు, ఏం చేయంటున్నావు? దండం పెట్టమంటున్నావు. మరి నువ్వు బాప్తిసం తీసుకుంటారా? నువ్వు లలిత కుమార్ గాడును బాప్తిసం తీసుకుంటారా? గుళ్ళోకి వచ్చి ప్రార్థన చేస్తాం, వాళ్ళు వచ్చి వ్రతం చేయమని చెప్పి అంటాడు. వ్రతం కాదురా, మీరు వచ్చి వ్రతం అనేది పక్కన పెట్టు, కానీ మీరు వచ్చి బాప్తీసం తీసుకోండి. బాప్తీసం తీసుకోండి ఫస్ట్. బాప్తీసం తీసుకుంటే ఆ తర్వాత చూద్దాం అని ఏమండి. కాబట్టి ఇలాంటి మత ఉన్మాదంతో రేగినటువంటి ఇలాంటి మతోన్మాదాన్ని ఈరోజు హైందవ సహోదరులు పెంచి పోషిస్తున్నారండి. అదేనండి దౌర్భాగ్యకరం. ఏమండి మీకు అర్థమవుతుందా? వీడు సెక్యులరిజం అంటే లౌకిక తత్వాన్ని గౌరవించడంట, ప్రేమించడంటే వీడు అందరూ కలిసి ఉండడం, అందరూ ఒకరినొకరు గౌరవించుకోవడం అనేది ఇష్టం ఉండదంటే వీడికి. మరి ఏం చేయాలంటే అందరూ కలిపి ఒకరినొకరు కెర్చుకోవాలి, ఒకరినొకరు కొట్టుకోవాలి, ఒకరు ఒకరు కెత్తులు తీసుకొని దూచుకోవాలి. అదే వీడు ఇష్టపడుతుంది, అదే ఇష్టపడుతున్నాడు వీడు. వీడు వాదనలో వీడు ఏమంటున్నాడంటే, నేను సెక్యులరిజం అనేది నేను గౌరవించనండి, సెక్యులరిజం అనేది నేను ప్రేమించనండి, లౌకిక తత్వాన్ని నేను గౌరవించనండి అంటున్నాడు. అంటే నువ్వు ఈ భారతదేశంలో ఉండడానికి అర్హుడు కాదురా కరుణాకర్. నువ్వు ఎక్కడ పోవాలంటే ఏ పాకిస్తాన్ పోవాలి, వాళ్ళకి లేదు అది, లౌకిక తత్వం లేదు వాళ్ళకి. నువ్వు పాకిస్తాన్ పో, వాళ్ళే కలిసి వెళ్ళిపోయి. లౌకిక తత్వం అంటే తెలియదురా నీకు, సెక్యులర్ కాదు నువ్వు. ఏం చేద్దామంటారు క్రైస్తవ సమాజాన్ని, ఏం చేద్దామంటారు ముస్లింని, ఏం చేద్దామంటారు సిక్కుల్ని, ఏం చేద్దామంటారు బౌద్ధుల్ని, ఏం చేద్దామంటారు నువ్వు జైలుని? ఒకరి మధ్య ఒకరి మతాల మధ్య స్విచ్లు పెట్టి గొడవలు పెట్టి వారిని ఒకరినొకరు రెచ్చగొట్టుకోమని చెప్తున్నావు నువ్వు ఈరోజు. ఇలాంటి పనికి మళ్ళీ ఎదలకి సపోర్ట్ చేస్తున్న వారు ఎందరో ఉన్నారండి ఈరోజు సమాజంలో. ఆలోచించండి ప్రియ సహోదరులు, అలాంటి వారికి సపోర్ట్ చేయొద్దండి. ఏమండి వీడి మీద కేసు ఫైల్ చేయండి, కేసు ఫైల్ చేయండి. వీడు సెక్యులర్ కాదంట, వీడు క్రైస్తవ సహోదరులు గౌరవించాడంట, క్రైస్తవ సహోదరులు ప్రేమించాడంట, ముస్లిం సహోదరులు ప్రేమించాడంట, ముస్లిం సహోదరులు గౌరవించాడంట, బౌద్ధుల్ని గౌరవించాడంట, జైన్లు గౌరవించాడంట, సిక్కుల్ని గౌరవించాడంట, ఏమండి సౌరుల్ని కూడా గౌరవించాడంట వీడు. ఇలాంటి వారిని పెట్టిన ఈరోజు భారతదేశం, ఇలాంటి వారిని పెట్టిన ఈరోజు భారతదేశంలో మత కల్లాలు. నువ్వు కూడా అందరినీ కలుపుకుంటూ వెళ్తే కలుపుకుంటూ వెళ్ళు అని కలుపుకుంటూ వెళ్తానన్నాడు. ఆయన యొక్క స్వేచ్ఛా జీవితానికి భంగం కలిగిస్తున్న నువ్వు, ఆయన తప్పుడుగా నువ్వు చిత్రీకరిస్తున్న నువ్వు, నీ మీద కేసు ఫైల్ చేయాలి, కేసు ఫైల్ చేయాలి నీ మీద. కాబట్టి ఆలోచించండి, ఇలాంటి మతోన్మాదులకి సపోర్ట్ చేయొద్దండి. ఐదు సహోదరులు చాలా జాగ్రత్తగా వినండి. వీడు నిజంగా ధర్మ పరిరక్షకుడు అయితే అందరూ కూడా కలిసి ప్రయాణించండి అన్న, అందరికీ ఒకరు గౌరవించుకొని వెళ్తూ ఉన్నాను అన్న, లౌకిక తత్వం ఉన్నది నాన్న, సెక్యులరిజం అనేది ఉన్నది నాన్న, అందరూ ఒకరు ఒకరు గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ ఈ భారతదేశంలో జాతీయ జెండాలో మూడు రంగులు ఎలా కలిసి ఉన్నాయో అందరూ కలిసి ఉండాలి నాన్న అని చెప్తాడు వీడు. వీడి జాతీయ జెండా కూడా గౌరవించాడండి వీడు, జాతీయ జెండాను కూడా గౌరవించాడు వీడు. గౌరవించిన వాడైతే నేను సెక్యులర్, అందరిని గౌరవిస్తాను, ప్రేమిస్తానని చెప్పాలి. అలా చెప్పాడు వీడు? చెప్పలేదు. కాబట్టి వీడి మాటలు బట్టి మీరే నిర్ణయం తీసుకోండి, మీరే ఆలోచించండి. ఇలాంటి వారికి సపోర్ట్ చేయకుండా ఇలాంటి వారిని తరిమి తరిమి కొట్టండి ఎక్కడికైనా మీ ఊర్లోకి వస్తే. ఎందుకంటే నువ్వు సెక్యులర్ కాదన్నావు కదరా, ఎందుకురా మా ఊర్లోకి వచ్చావని అడగండి. నేను సెక్యులర్ కాదన్నావు కదరా, ఎందుకురా మా ఊరికి వచ్చి ఎవరి మధ్యన మత కలాలు సృష్టించడానికి, ఎవరి మధ్యన గొడవలు పెట్టడానికి నువ్వు అని అడగండి, ప్రశ్నించండి. కాబట్టి ఆలోచించండి. అందరికీ వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. Thank you and all.